సూర్యాపేట జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి, ప్రభుత్వానికి నీటి ప్రణాళిక లేదు, జల విధానం తెలియదు, నీళ్లు ఇవ్వాలి అన్న కనీసం సోయి ధ్యాస లేదు. రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది. డబ్బులు దోచుకోవడం ఒక్కటే తెలుసు సీఎంకి. కమిషన్లతో కాలం వెల్లడిస్తున్నారు. రాష్ట్రంలో ఇరవై శాతం కమిషన్లు దండుకుంటున్నారు. స్వయంగా సచివాలయంలో కాంట్రాక్టర్లు ధర్నాలు చేస్తున్నారు. కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలి. తెలంగాణలో కమిషన్ల దందా ఆపాలి. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు చెల్లిస్తున్నారు. చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకునే దుస్థితి వచ్చింది. దీనిపై ఆర్థిక మంత్రి సమాధానం చెప్పాలి. శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇవన్నీ అసెంబ్లీ సమావేశాల్లో లేవనెత్తుతాం. ప్రాజెక్టులలో నీళ్లు ఉండి కూడా కాంగ్రెస్ నాయకులు అజ్ఞానం వల్ల పొలాలకు నీళ్లు రావడం లేదు. గోదావరి కృష్ణాలలో సరిపడా నీళ్లు ఉన్నా ఇవ్వడం చేతకావడం లేదు పాలకులకు. ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి. అయినా ప్రభుత్వానికి సోయి లేదు. కరెంట్ కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్న పరిస్థితులు మళ్లీ వచ్చాయి. ఇసుక దోపిడీ కొరకు కాళేశ్వరం లిఫ్టులను నడపడం లేదు. గోదావరి నీళ్లు తీసుకుపోతామని చంద్రబాబు అంటే కూడా తెలంగాణ సీఎంలో చలనం లేదు. తెలంగాణ మంత్రులు ఎందుకు స్పందించడం లేదని జగదీశ్ రెడ్డి అంటున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కాంట్రాక్టులకు ఇచ్చిన డబ్బుల విషయంలో అసలు ఏం క్రైటీరియా తీసుకొని ఈ నిధులు రిలీజ్ చేస్తున్నారు? కేవలం ఎమ్మెల్యేల ఉత్తరాల మీదన, లేదా మంత్రుల రికమెండేషన్ల మీదన, ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వచ్చిన రికమెండేషన్ మీదన ఏ పద్ధతి అవలంబిస్తున్నారు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తొందరలోనే శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. దాంట్లో కూడా ఈ అంశాన్ని మేము లేవనెత్తుతాం బీఆర్ఎస్ పార్టీగా. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. వాస్తవానికి నీళ్ళ సమస్య, ఇరిగేషన్ సమస్య పెద్దగా ఉంది. నీళ్లుండి కూడా ప్రకృతి మనకి నీళ్ళు ఇచ్చి కూడా వీళ్ళ చేతగాంతనం వల్ల, వీళ్ళ అజ్ఞానం వల్ల, వీళ్ళ ముందు చూపు లేకపోవడం వల్ల రాష్ట్ర రైతాంగం పెద్ద ఎత్తున నష్టపడుతుంది. కోట్లాది రూపాయలు ఇవాళ రైతాంగం నష్టపోతున్నారు. గోదావరిలో కావచ్చు, కృష్ణలో కావచ్చు, సరిపోయే నీళ్ళు వచ్చినాయి, కట్టిన ప్రాజెక్టులు అక్కడ ఉన్నాయి. వాటిని నీళ్లు తేవడం చేతగాక నాశనం చేస్తున్నారు. విద్యుత్తును కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు వ్యవసాయ రంగంతో సహా అన్ని రంగాలకు కూడా ఒక నిమిషం విద్యుత్ పోకుండా ఇచ్చి చూపించినాం. మరి అదే లైన్లు ఉన్నాయి, అవే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఇంకా కరెంట్ పెరిగింది, వాస్తవానికి ఉత్పత్తి పెరిగింది. ఒకవైపు యాదాద్రిలో, ఇంకొక వైపు ఎన్టీపీసీ రామగుండంలో ఉత్పత్తి పెరిగింది.
ఇరవై నాలుగు వందల మెగావాట్ల పైగా అదనంగా వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి కరెంట్ ఇవ్వడం చేతగాట్లేదు. దాంతో వందలాది వేలాదిగా మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి. లో వోల్టేజ్ హై వోల్టేజ్ వల్ల.
కమిషన్ మీద సెక్రటేరియట్ని ధర్నా చేయడం ఎప్పుడు జరగలేదు అక్కడ.
ఓకేనా?
ఓకే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణలో గత పదిహేను నెలల కాలంగా పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన దిక్కులేనిదైంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఒక అరాచకమైన పరిస్థితి వచ్చింది. ప్రజలకు ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన వసతులు సౌకర్యాలనే కొనసాగించే స్థితిలో లేదు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదు. ఉన్నది ఒక్కటే ఒక్క ప్రణాళిక, కేవలం డబ్బులు దోసుకోవడం. లంచాల రూపంలో ఒకవైపు అయితే కమిషన్లు అనేది ఇవాళ సర్వసాధారణం అయిపోయింది. ఏ సాధారణమైన వ్యక్తిని పలకరించినా ప్రభుత్వంలో పనిచేసిన దానికి పోవాలంటే రూట్లు దేవులాడుకోవాల్సిన పరిస్థితులు ఉన్నారు. పది నుంచి ఇరవై శాతానికి చేరింది కమిషన్ ఇప్పుడు అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటున్నమాట. కాంగ్రెస్ నాయకులు ఎంత బుకాయించాలనుకున్నా, ఎంత తప్పించుకోవాలనుకున్నా తప్పించుకోలేని స్థితికి చేరుకుంది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి మరక. స్వయంగా సెక్రటేరియట్లోనే ఆర్థిక మంత్రి చాంబర్ ముందే కాంట్రాక్టర్లు పాపం నిరసన తెలపాల్సిన పరిస్థితి. మరొక వైపు మేము ఆత్మహత్యలు చేసుకుంటామని కూడా ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది. ఇది ప్రజలు ఏమాత్రం ఊహించింది కాదు. పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన చూసిన ప్రజలకి ఇవాళ ఈ పదిహేను నెలల పరిపాలన చూస్తే ఎంత బాధ కలుగుతుందో, అలాంటి వాళ్ళకి ఎంత అసహ్యం వేస్తుందో స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ ఎక్కడి పోయినా ప్రజలు మీడియా మిత్రులు కనబడితే చాలు పిలిచి వాళ్ళ ఆక్రోశాన్ని ఏ రకంగా వెళ్ళగలుగుతున్నారో, ముఖ్యమంత్రి కనబడితే అది పెళ్లి కార్యమా, అది సాగు కార్యమా, ఇంకో కార్యమా అనేది కూడా చూడకుండా ఏ రకంగా వాళ్ళ నిరసనను లేదా వాళ్ళ ఆకాంక్షని తెలియజేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు చాలా దురదృష్టకరం ఇది.